అతని ఎదుట నిలబడేవారు ఎవరు? అతను ఎటువంటి వాడంటే చాకలి ఉతికేటువంటి సబ్బు వంటి వాడు, ఆ లోహములను శుద్ధి చేయి కంసాలి అగ్ని వంటి వాడు. కంసాలికి అగ్ని అవసరము. మనం వేసుకున్నటువంటి ఒక బంగారం కానీ వెండి కానీ దాన్ని ఒక రూపంగా చేయాలంటే అగ్ని అవసరం. కంసాలి చేతుల్లో ఉన్నటువంటి అగ్ని వంటి వాడు అని చెప్పేసి రాయబడి ఉంది. ప్రియ సహోదరి సహోదరులు, ఎవరతను? రానున్నటువంటి మెస్సయ్యను గురించి ఈ విధంగా రాయబడుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, మత్తయి శుభవార్త 3వ అధ్యాయం 11వ వచనం చూద్దాం ఒకసారి. మత్తయి శుభవార్త 3వ అధ్యాయం 11వ వచనం.
అప్పుడు యేసు గలిలయ సీమ నుండి యోర్దాను తీరమునున్న
అప్పుడు యేసు గలిలయ సీమ నుండి యోర్దాను తీరం నుండి యోహాను వద్దకు బాప్తిస్మము పొందుటకై వచ్చెను. తర్వాత చదవండి.
యోహాను యేసును
యెహోవాను యేసును వారించుచు,
నేను నీ చేత బాప్తిస్మము పొందవలసిన వాడను, అతడు నా యొద్దకు తిరిగి వచ్చుటయా?
చదవండి చదవండి.
అందుకు యేసు
మత్తయి శుభవార్త 3:11. హృదయ పరివర్తన నిండిన నేను మీకు నీటితో స్నానం చేయించుచున్నాను, కానీ నా తరువాత రానున్నవాడు పవిత్రాత్మతోనూ అగ్నితోనూ స్నానము చేయించును. యోహాను గారు ఈ విధంగా అంటూ ఉన్నారు, నా తర్వాత రానున్నవాడు దేనితోనంట? పవిత్రాత్మతోనూ అగ్నితోనూ మీకు స్నానం చేయించును అని చెప్పి.